బాగా చాలా భలే సరదాగా ఉండిందండి ఆట కాకపోతే తాసే కాపడతాట స్వీట్స్ తీసుకోండి బాబు మొహమాట పడకండి భలే వారండి ఇందులో మొహమాటమే ఉంది చూడడానికి అన్ని బాగున్నాయి చూడటానికే కాదండి తినడానికి కూడా చాలా బాగున్నాయి కండ పుష్టే కాదు నాలాగా మంచి వాళ్ళ తాతయ్య వచ్చేలోపు దుర్ముహూర్తం వచ్చేస్తుందేమో త్వరగా అమ్మాయిని చూపించేస్తా ఏరా బాబు అమ్మాయిని చూపించమంటారా ఇదిగో అమ్మాయిని బాబు అమ్మాయిని చూడండి ఎలా ఉంది బాబు మీకు నచ్చిందా పెయ్యి తోడలా ఉంది అయ్యా అందరూ నన్ను క్షమించాలి ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుని కాస్త ఆలస్యమైంది మీరేం కంగారు పడకండి దుర్ముహూర్తం రాకముందే మీ మనవడి అమ్మాయిని చూస్తాడు నా అమ్మాయిని చూడటం ఏంటండి వాడు రావడానికి కుదరదని చెప్పడానికే కానీ వచ్చింది మరి అయితే మీ నా మనవడేంటి చిచి వీడు నా తాత ఏంటి మరి మా అమ్మాయిని ఆ ఓసి నీ అమ్మ కడుపు మాడా నా మనవడు చూడాల్సిన పిల్లల్ని నువ్వు చూస్తావా ఓసి నీ నా కడుపు మాడా కొట్టానంటే మొహం పచ్చడైపోయింది రబ్బన్నారు వచ్చాను తినమన్నారు తిన్నాను చూడమన్నారు చూశాను ఇందులో నాతోంది ఇందులో నీ తప్పే లేదు తప్పంతా మాదే ముందు పెట్టినాడు మీద చేసి మాట్లాడతావేంటి కొట్టానంటే పొట్ట పగిలిపోద్ది అయ్యి బాబాయ్ అంతమంది ఎగిరి బాబు పొరపాటు అయిపోయింది తమ అలా బాగుంది ఊర్నాయను వీడెక్కడ బంద్రా ఉండరా బాబు ఏంటో ఈ పట్నం వాళ్ళు ఆడే రమ్మంటారు ఆడే పంపంటారు తెక్కల వాళ్ళని తెక్కల వాళ్ళు ఈ డాక్టర్ గారికి అదేది గౌరీ అది గౌరీకి ఎలా ఉంది

పాప చూసి అసలు ఈ డాక్టర్ గదేదో తెలిసి చావడం లేదు పాపం అక్కడ తాత ఎంత కంగారు పడుతున్నాడు ఇక్కడ ఇక్కడేదో రాసు ఇదే అయ్యి ఉంటుంది అమ్మో ఎందుకొచ్చాడు గడవ అవునో కాదు బొమ్మ పడుసా వేసుకొద్దాం రూపాయి పిల్ల మీ ఇంట్లో దూరింది రూపాయల నువ్వు అసలే అది మా ముసలం ఇచ్చిన రూపాయి పిల్ల అది దొరికితే చక్కా పట్టుకున్నావు కొట్టానంటే మొహం పచ్చడైపోతాయి ఏంట్రా అది అట్టకాడుతుల్లో ఉన్నారు ఆడపిల్ల నల్లలు పెడతారా తప్పురా వదిలేం రా అసలు వేగి అన్నామంటే టెంక్ నా పేరు దేవుడు మర్యాదగా అమ్మాయిని వదలండి ఏం దావు ఏయ్ నా సంగతి మీకు తెలీదు నాకు తెక్కిరేగిందంటే మీరు తట్టుకోలేరు మారిపోతాయి షేపులు మారిపోతాయా చెప్తున్నాను మొహం పచ్చడైపోతే డుకో తప్పుడు పళ్ళు చేతుంటే విన్నావా ఇప్పుడు చూడు పళ్ళు ఊడిపోయాయి పళ్ళు పళ్ళు మలుచే వయసు కూడా కాదు జరగపోతా ఉన్నావు రెండు పళ్ళేగా కట్టించేసుకో అమ్మో మరిచిపోయాను నా రూపాయి పెళ్ళి అదే తాతయ్య ఇందాక మనం బయటికి వెళ్ళామే దాని పేరు పరిచిపోయాను చెప్తా ఎక్కడికి వెళ్ళాలి అదేన పోలీస్ స్టేషన్ పక్కన మాజీ దాచి గంట పెట్టి నాకు బస్సు చూపించవా చేసిన నిర్వహణ చూపించాలంట ఇక్కడ నేను నేను బస్తి చూడాలి ఇదిగో నువ్వు ఎక్కుతావా ఎక్కువా నేను బస్తీ చూడాలి ఆ గ్రామ అడుగుతున్నాను ఎక్కుతావా ఎక్కువా నేను బస్తీ చూడాలి సరే అంటే కర్మ నువ్వు కేకలేదు నువ్వు ఫనీ బాయ్ ఒరేయ్ నల్లుడా బండి కదిలిందంటే నీ మొహం పచ్చడైపోతి నువ్వు ఫరీ బాయ్ ఓరేయ్ నాకు బస్తి చూపించాలా ముందు తింటావా తర్వాత పర్వాలేస్తారు అయ్యా మీ పోతాను మీ సవారి పోతాను నాకున్నది ఒకే ఒక ఆటో వేరే ఆటో చూసుకోండి బాబు అయ్య బాబు నిన్న ప్రయోజనం లేదరా తప్పు రాదు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి దొరకబోతో చెప్పి నీకు వాతలు పెట్టించకపోతే నా పేరు రాయిడే కదా వాతలు దొరత పెట్టించు కానీ ముందు నాకు బస్తీ చూపించు శ్రీ నోరకుల తాతయ్య తాతయ్య నాకు బస్తి చూపించు ఏమిటండి మీరు నాకంత సహాయం చేసి చెప్పే అవకాశం కూడా నేను రాలేదు ఇదిగో మా తాతయ్య నమస్కారం అండి నమస్కారం నేనేదో తప్పు చేశానని నాకు బస్ ని చూపించకుండా తీసుకెళ్లిపోతున్నాడు నేను అక్కడ తప్పు చేశానా నువ్వే చెప్పు అరే ఆయన తప్పు చేయలేదు ఈ రోజు దేవుడే లేకపోతే నా జీవితం నాశనం అయిపోయిందేది ఆత్మహత్య తప్ప నాకు వేరే గచ్చెంత ఉండేది మరి ఇప్పుడైనా నాకు బస్సు చూపిస్తావా ఇప్పుడు కాదురా చాలా పనులు ఉన్నాయి ఇంకోసారి వచ్చినప్పుడు చూపిస్తాను ఎప్పుడైతే ఇంతప్పుడు తీసుకొచ్చావు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చావు ఇంకోసారి నువ్వు తీసుకొచ్చేటప్పటికీ నేను ఏం అయిపోతాను అదేం కుదరదు నేను ఇప్పుడే బస్సు చూడాలి మీరు వెళ్ళాలి మేము నర్సపూర్ ఎక్స్ప్రెస్ వెళ్ళాలమ్మాయి మీకు అభ్యంతరం లేకపోతే ఈయనకి దేవుడికి నేను బస్సు చూపిస్తాను వీడి సంగతి నీకు తెలియదు వీడు అసలేదు తోకలేనిపోతే వీరితో నువ్వు పడలేవు కానీ సహాయం చేసిన దేవుడి కోసం ఆ మాత్రం శ్రమపడంలో తప్పే ఉందండి కాదనకండి దయచేసి నన్ను నమ్మండి ఈసారి నేను మాట తప్పను నేనొక రాజకీయ నాయకుడిగా జన్మనెత్తింది ఈ ఊళ్ళోనే ఇన్నాళ్ళు నన్ను ఆదరించి గెలిపించారు ఈ ఒక్కసారి కూడా నన్ను గెలిపిస్తే నేను చేసిన వాగ్దానాలు నెరవేరుస్తాను నువ్వు చెప్పిన చెబుతూ మూడు సార్లు ఎన్నికల్లో కానీ చెప్పిన వాటిల్లో కనీసం ఒక్క వాగ్దానం అయినా నెరవేర్చుంటే మళ్ళీ నన్ను గెలిపించండి అర్థం ఉండేది ఆలోచించుకోవడానికి అయిపోయింది ఒప్పుకుంటున్నాను ఈసారికి నన్ను క్షమించండి ఎన్నాళ్ళు నేను ఒక ఎమ్మెల్యేని మాత్రమే కానీ ఈ ఎలక్షన్ లో నేను గెలిస్తే తప్పకుండా మంత్రినయ్యే అవకాశం ఉంది మంత్రినైన మరు మరుక్షణమే ఈ ఊరికి చేసిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాను నన్ను నమ్మండి ప్లీజ్ ఈ బూట్జరాసరాకి మనం ఎవరూ ఓట్ లైకోడు ఈ పెట్టుబడిదారు దరగవస్తా మనం ప్రోత్సహించకూడదు చేయకూడదు 10000 మంది ప్రజగనే ప్రజలు మర్చిపోయి ఉంటారు నీతి రాజకీయం నమ్మకూడదు రేయ్ నీ రాగలవా కొట్టారంటే ముఖం పచ్చడైపోద్ది పెద్దని మాట్లాడుతుంటే మధ్యలో నువ్వేంట్రా అడిగదేవుడు ఎందుకు బుయాలి చూడు సర్వేసరా ఈ చుట్టుపక్కల పదహారు గ్రామాల ప్రజలు నిన్నేళ్లు నా మాట నిన్ను గెలిపించారు మరొకసారి నీకు ఓటు వేయమని చెప్పి వాళ్ళకి నా మీద నా నమ్మకాన్ని నేను గారు ప్లీజ్ పోగొట్టుకోసారికి చూశావుగా జనం పరిస్థితి నీ మీద నమ్మకం వాళ్ళకే కాదు నాకు కూడా పూర్తిగా పోయింది ఇక నువ్వు ఎంత ప్రాధాన్యపడేటికి నా ప్రయోజనం లేదు ఇక్కడ గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు ఎంత తొందరగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత మంచి అది కాదు రాయుడు గారు బావగారు చెప్పారు తాత చెప్పింది అర్థం కదా అర్థమయ్యేదో చెప్పాలా ఏదో నువ్వు వెళ్ళొచ్చు